పప్పు గోంగూర చేయబోతున్నాను. ఇదిగోండి, 2 కట్టలు గోంగూర తీసుకున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయ ముక్కలు, కారం, పసుపు, పప్పు. నేను ఒక గ్లాస్ మీద సగం గ్లాస్ వేసుకుంటున్నాను. నీళ్లు పోసి శుభ్రంగా కడుక్కోవాలి. ఉడకడానికి కొంచెం నీళ్లు పోసుకోవాలి తగినంత. పచ్చిమిర్చి 4, ఉల్లిపాయ ముక్కలు, చిన్న సైజు ఉల్లిపాయ ముక్క, పసుపు. పొయ్యి మీద పెట్టుకుందాం. ఇలా ఉడికిందండి. గోంగూర వేసుకునేటప్పటికి బాగా ఉడికిపోద్ది మెత్తగా. గోంగూర వేసుకుందామండి. కుండ గోంగూర సరిపోదండి, కొంచెం ఉడికిన తర్వాత మళ్ళీ వేసుకుందాం. ఉడికిన తర్వాత మళ్ళీ మిగతా గోంగూర కూడా వేసుకుందామండి. కొంచెం కారం అండి. ఎంతవరకు ఉడికిందో ఈ మిగతా గోంగూర కూడా వేసేసుకుందాం. కమ్మగా ఉంటుందండి గోంగూర పప్పు. చూద్దాం అండి. పప్పు గుత్తితో ఇలా మెదుపుకొని తాలింపు పెట్టుకోవాలి. ఇలాగా మెత్తగా మెదుపుకోవాలండి. కొంచెం 2 ఎండుమిర్చి, కొంచెం తాలింపులు, జీలకర్ర, ఉల్లిపాయ రెమ్మలు, ఎల్లుల్లిపాయలు. వేయించుకోవాలి. బాగా వేగాలండి. వేగిన తర్వాత ఆ పప్పు గోంగూర ఇందులో వేసుకోవాలి. అయిపోయిందండి, పప్పు గోంగూర రెడీ అయిపోయింది. పప్పు గోంగూర రెడీ అయిపోయింది కానీ కొంచెం ఉప్పు వేసుకొని రుచికి సరిపడగా ఉప్పు వేసుకుందామండి. ఉండాలండి.